హలో అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే మంగళవారం కదా, ఒక ముగ్గు అయితే వేసేసిన, ఇంటి ముందులో మంచిగా కడిగేసి ఇంకా ఆ తర్వాత నా పని అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ పోసేసి అలాగే ఎల్లిపాయలు, తాలింపు వడియాలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఇంగువ, పసుపు అయితే వేసిన. ఆ తర్వాత పెద్ద సైజు ఉల్లిగడ్డలు అయితే రెండు అనమాట, అవి కూడా కట్ చేసి వేసుకున్నా. ఏం లేదండి, ఈరోజు వచ్చేసి సొరకాయ సాంబార్ అయితే చేస్తున్నా అనమాట. దానికోసం వచ్చేసి సాల్ట్, అన్నం అయితే ఒక పక్క పెట్టేసిన, అన్నం ఉడుకుతుంది. సాల్ట్ అయితే వేసేసి కలిపేసి ఆ తర్వాత పెద్ద సైజు టమాటాలు రెండు అనమాట, అవి కూడా వేసేసిన. సాంబార్ అనమాట. ఈ ఈ వారం అయిందండి ఈ సాంబార్ చేయక, మా పిల్లలు లేరనమాట, మా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళారు, అందుకనేసి వారం అయిపోయింది నేను సాంబార్ చేయక. ఈరోజైతే సొరకాయ సాంబార్ అయితే చేస్తున్నా. ఈ ఒక్క సొరకాయ చాలా లేతగా ఉందన్నమాట, బాగుంది. ఇట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేస్తే సాంబార్లో బాగుంటుంది, పిల్లలు కూడా మంచిగా తింటారు అనమాట. పెద్ద పీసెస్ కట్ చేస్తే పిల్లలు తినరు, అందుకనేసి కొంచెం చిన్నగా కట్ చేసి అయితే వేసిన అనమాట. దీన్ని పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుకోవాలి. సాంబార్ అయితే సూపర్గా ఉంటుందండి. నేను చేసేలాగా ఒకసారి చూసి చేసుకోండి. మనం పోపు పెట్టే విధానంలోనే సాంబార్ అనేది టేస్ట్ వస్తుంది అనమాట. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, తాలింపు వడియాలు ఉంటే వడియాలు, లేకపోతే ఆవాలు, అలాగే కరివేపాకు, ఇంగువ, పసుపు పొడి కూడా కొంచెం వేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇది పచ్చి వాసన పోయినాక ఒక స్పూను కారం అండి. ఈ కారం అయితే సరిపోద్ది అనమాట. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసినాం కాబట్టి ఈ సాంబార్కి ఈ కారం, ఈ మోతాదు అయితే సరిపోద్ది అనమాట. దీన్ని కూడా మంచిగా మొత్తంగా కలిపేసుకొని ఒక నిమిషం రెండు నిమిషాల పాటు మంట తగ్గించి పెట్టుకొని కారం వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా ఈరోజైతే నేను సాంబారు అలాగే ఆలుగడ్డ ఫ్రై అయితే చేస్తాను అండి. ఇంకా ఆలుగడ్డ ఫ్రై అందరికీ చూపించాననేసి ఈరోజు పెట్టలేదనమాట. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. ఆ పప్పులో ఈ తాలింపు అంతా వేసేసిన, సొరకాయ మంచిగా టమాటాలు ఉల్లిగడ్డలు వేసిన తాలింపు వేసేసి చింతపండు రసం, వాటరు, కొంచెం బెల్లం రుచికి సరిపడా, టేస్ట్ బాగుంటుంది అనమాట ఈ కొంచెం బెల్లం వేసుకోవడం వల్ల. దీన్ని మంచిగా మనం కుక్కర్ అయితే ఒక విజిల్ పెట్టుకున్నామంటే సరిపోద్ది. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చూసిరా ఎంత బాగుందో, తింటే కూడా అంత టేస్ట్గా ఉంటుంది. అప్పడంతో కానీ లేకపోతే సైడ్ డిష్ ఆలుగడ్డతో కానీ ఇంకేదైనా కర్రీతో కానీ తిన్నా బాగుంటుంది, ఉత్తది కూడా బాగుంటుంది అనమాట. సాంబార్ చూసిరా ఎంత చిక్కగా మంచిగా వచ్చిందో, టేస్టీ అయిన సాంబార్ అనమాట. వంట అయిపోయినాక మా పిల్లలు వెళ్ళిపోయారు అనమాట. ఇల్లు చూసిరా ఎట్లా ఉందో, చిందర వందర అనమాట. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు, స్కూల్కి వెళ్ళిపోయేటప్పుడు ఇక అన్నీ అట్లనే ఉంటాయి అనమాట. ఇల్లంతా అట్లనే ఉంటుంది, అందరిది అట్లనే ఉంటుందా? మీరు మీకు కూడా ఇల్లు ఇట్లనే ఉంటే నాకు కామెంట్ చేయండి. మా ఇల్లు అయితే మా పిల్లలు ఇంకా బయలుదేరినాక, బయలుదేరక ముందే అయితే ఇట్లనే ఉంటుందండి. ఇంకా బయలుదేరినాక అన్నీ సదిరేసి ఊడ్చేసి అంట్లన్నీ కడిగేసి గ్యాస్ అంతా మంచిగా ఊడ్చేసి పెట్టేసుకున్నాను అనమాట.